బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మనమెంతో, మనమెంతో, మనమెంతో. జై బీసీ, జై బీసీ. 42% ఇస్తానన్న రిజర్వేషన్ కోసము మూడో రోజు రిలే నిరాహార దీక్షకు మద్దతుగా విచ్చేసిన నా బీసీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యోస్మి. ఎందుకంటే ఎక్కడ చూసినా బీసీలను మొత్తం అనగదొక్కడమే జరుగుతుంది కాబట్టి ఈ అనగదొక్కే తనం వెళ్ళిపోవాలంటే ముఖ్యంగా మాకిస్తానన్న 42% ఇచ్చేసి రాజ్యాంగంలో ఏదైతే ఉందో మా యొక్క 150 కులాలను అందరం ఒక్కటై ఈ రోజు 42% రిజర్వేషన్ ఇవ్వాలి. ఇచ్చేదాకా మండల మండల స్థాయి నుంచి, గ్రామ గ్రామ స్థాయి నుంచి, రిలే నిరాహార దీక్ష నుంచి ఆమరణ నిరాహార దీక్ష వరకు మేము బీసీలందరం సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం 42% ఇస్తానన్న రిజర్వేషన్ ఇచ్చి మాట నిలబెట్టుకోవాలి. మా బీసీల యొక్క 150 కులాలను మద్దతుగా మేమందరం 42% ఇచ్చేదాకా మేము రిలే నిరాహార దీక్షలు చేస్తూనే ఉంటాం. ఎందుకంటే గౌరవంగా ఇప్పుడు మా బీసీలలో ఒక ఉన్నత స్థాయి పదవిలో ఉండాలంటే రిజర్వేషన్, ఏది కావాలన్నా రిజర్వేషన్, ఒక ఉద్యోగం కావాలన్నా రిజర్వేషన్, ఎక్కడ పోయినా అనగదొక్కడం మాకు బీసీలకు ఏకంగా లేకపోవడం చేయడం జరుగుతుంది. కాబట్టి మా బీసీలందరం ఏకమై ప్రతి మండల మండలం నుంచి, గ్రామ గ్రామాల నుంచి రిలే నిరాహార దీక్షలు చేస్తాం. రాస్తా కోస్తా గిట్ట చేసుకుంటూ మా 42% రిజర్వేషన్ ఇచ్చిన దాకా మేము పోరాడతాము. దయచేసి కేంద్రంలో గిట్ట అర్థం చేసుకొని ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటిది 42% రిజర్వేషన్ ఇచ్చి మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాం. అదే విధంగా ఈ రోజు వరకు గిట్ట మా బీసీలలో ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు. ఎందుకంటే ఎక్కడ పోయినా రిజర్వేషన్లను చూస్తున్నారు. ఆ రిజర్వేషన్లన్నీ ఇప్పుడు 42% ఇస్తే మా యొక్క 150 కులాలలో ఉన్న మా బీసీ బిడ్డ ఒక ఎంపీ అవుతాడు, ఒక ఎమ్మెల్యే అవుతాడు. ఈ రోజు మా మంగళ సంఘం నుంచి ఒక ఎమ్మెల్యే లేడు ఇప్పటి వరకు గిట్ట.
ఎందుకంటే మాకు రిజర్వేషన్లు లేవు కాబట్టి. ఈ రోజు ఆరకట్క సంఘం నుంచి చూద్దాం, ఆరకట్క నుంచి గిట ఒక జెడ్పీటీసీ లేడు, ఓ జిల్లా పరిషత్ చైర్పర్సన్ లేడు, ఓ ఎమ్మెల్యే లేడు. ఎందుకు ఇవన్నీ అనగదొక్కుతున్నారు కాబట్టి 42% రిజర్వేషన్ ఇస్తే ఎలా మా రజాక్ సంఘం నుంచి ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ లేడు. ఎందుకు లేడు? రిజర్వేషన్ ఎక్కడ పోయినా రిజర్వేషన్, భారత రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ యొక్క ప్రభుత్వాలకు, కేంద్రంలో ఉన్న నాయకులకు ఎప్పుడు బుద్ధి తెచ్చుకొని, ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని మా 42% రిజర్వేషన్ కల్పించాలి. కల్పించినంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఈ రోజు ప్రతి సంఘం నుంచి, ఈ రోజు రజాక సంఘం నుంచి, మంగళ సంఘం నుంచి, ఇలా ఆరకట్ట సంఘం నుంచి, మేదర సంఘం నుంచి, ఒడ్డెర సంఘం నుంచి మందే కనిపిస్తున్నారు. ఇంకా గ్రామ గ్రామాన ఇంకా తెలియదు. తెలిస్తే మాత్రం బీసీ బిడ్డలు గర్జించినంటే ఏ ప్రభుత్వాలైనా, ఏ గవర్నమెంట్ అయినా, ఏ ఆఫీసర్లు అయినా, ఎవరికైనా మా బీసీ బిడ్డలు అణిగదొక్కుతున్నారు కాబట్టి అనగదొక్కతనం పోవాలి. పోవాలంటే 42% రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకంటే 42% రిజర్వేషన్ కల్పించినంత వరకు ఈ రోజు ఇదే వేదిక మీదుగా చెప్తున్నాం. ఇప్పుడు ఆ 50 కేంద్రంలో ఉన్న వాళ్ళు నిర్ణయం తీసుకోకుంటే ఇదే షాబాద్ గడ్డ నుండి, రంగారెడ్డి డిస్టిక్ షాబాద్ మండలం నుంచి ఆమరణ నిరాహార దీక్ష గిట మా బీసీ బిడ్డలం అందరం సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. జై బీసీ! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మేమెంతో, మేమెంతో. జై బీసీ, జై బీసీ.
మూడవ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని కుల సంఘ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు సందీప్ గారు చెప్పారు, ఆరికట్ట నుంచి ఒక జెడ్పీటీసీ లేదంట అని. మున్ముందు మన బీసీలు అందరూ ఏకతాటికి వచ్చి మనము ఈ యొక్క రాజ్యాధికారం వైపు పోవాలి. ఈ రోజు స్థానిక సంస్థల లోపల 42% కాకుండా విద్య, ఉపాధి లోపల కూడా మనకు 42% వచ్చేంత వరకు ఉత్తరం కావాలి. ఇలాంటి వివిధ పార్టీ నాయకులు మనల్ని ఓటుగా మార్చుకొని మనల్ని పెత్తనం చేస్తారు. ఓటు బ్యాంకుగా కాకుండా ఓటు బ్యాంకుతో మనము వాళ్ళకు రాజ్యాధికారం వైపు మనం పోవాల్సిన అవసరం ఉన్నది. 42% రిజర్వేషన్లు మనము సాధించుకునే వరకు ఈ యొక్క అవసరమైతే అమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్న మన బీసీ బిడ్డలు. కనుక మీరు అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు అన్ని కుల వృత్తులు మానుకొని అయినా సరేగా ఇక్కడ కూర్చొని మనం హక్కుల గురించి పోరాటం చేస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. కనుక ఇంకా చాలా మంది ఉండ్రు, ఇంకా మేమున్నామనే ఉద్దేశంతో అందరికి ముందుకు వస్తున్నారు. కనుక ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేక.